Children,
Good morning, sir.
Today మంచి సూక్తులు.
Today
సత్యమేవ జయతే. నిజాయితీ మనిషికి నిజమైన నేస్తం. ఇతరుల మీద చాడీలు చెప్పరాదు. గొప్ప కోసం అప్పులు చేయకు. నిజాయితీ మనిషికి నిజమైన నేస్తం. మనిషికి 5 చెట్లు చొప్పున నాటాలి. మంచి ఆక్సిజన్ పీల్చుకోవాలి. చదువుకుంటే జగమంతా కీర్తించును. ఇతరుల మీద చాడీలు చెప్పరాదు. మనిషికి సద్గుణాలు, నిజాయితీ, మంచి వ్యక్తులతో స్నేహం చేయాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. పిలవని పేరంటమునకు పోరాదు. శరీరము కంటే నీతియే ఎక్కువ. మంచి మంచి కాలము మంచి కలకాలము నిలచియుండును. దుష్టునికి దూరంగా ఉండాలి. సుగుణాలు కల వ్యక్తులతో స్నేహం చేయాలి. పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు. జాతీయ గీతమును, జాతీయ గీతమును, జాతీయ గేయాన్ని, జాతీయ జెండాను గౌరవించాలి. ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాలి. పరిరక్షించాలి. పెద్దల మాట పెరుగన్నం మూట. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. పై పై మెరుగులు చూసి మోసపోరాదు.
మోసపోరాదు.
పోరు నష్టము.
పోరు నష్టము.
పొందు లాభము.
పొందు లాభము.
వజ్రమును వజ్రముతోనే కోయాలి.
వజ్రము వజ్రముతోనే కోయాలి.
పుట్టినరోజుకు, వివాహ రోజుకు ఒక చెట్టును ప్రతి మనిషి నాటవలెను.
పుట్టినరోజుకు, వివాహ రోజుకు ఒక చెట్టును ప్రతి మనిషి నాటవలెను.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
దేశ నాయకులను గౌరవించాలి.
దేశ నాయకులను గౌరవించాలి.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై! జై! జై!
చదువులేని మొద్దు
చదువులేని మొద్దు.
కదలలేని ఎద్దు.
కదలలేని ఎద్దు.
హనుమంతుడు వాయుపుత్రుడు.
హనుమంతుడు. వాయుపుత్రుడు.
దొరలు దొంగలు దోచుకోలేనిది విద్య.
దొరలు దొంగలు దోచుకోలేనిది విద్య.
విద్యకి మించిన ధనం లేదు.
విద్యకు మించిన ధనం లేదు.
దేశ భాషలందు తెలుగు లెస్స.
దేశ భాషలందు తెలుగు లెస్స.
దేశ భాషలందు తెలుగు లెస్స.
దేశ భాషలందు తెలుగు లెస్స.
తనను తాను, తనను తాను పొగుడుకొనుట మంచిది కాదు.
మంచిది కాదు.
తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను పూజించవలెను.
తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను పూజించాలను.
అంటరానితనం అమానుషం.
అంటరానితనం అమానుషం.
కులము కన్నా గుణము గొప్పది.
కులము కన్నా గుణము గొప్పది.
దానము పేదలకు,
దానము
పేదలకు దానము చేయాలి.
పేదలకు